అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి, మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నానండి. ఈరోజు ఆదివారం వచ్చింది కదండి, మా పిల్లలు వచ్చారండి. చికెన్ బిర్యానీ చేస్తున్నానండి. ఎలా తయారు చేస్తున్నాను చూడండి. కేజీ చికెన్ అండి, నీట్గా కడిగేసానండి. నేను బిర్యానీ ఏరియాగా వండుతానండి, కూర ఏరియాగా వండుతానండి. ఓ స్పూను అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి, ఒక అర స్పూన్ పసుపు అండి, ఒక స్పూన్ కారం అండి, ఓ స్పూన్ సాల్ట్ అండి. ఇలా శుభ్రం కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్నాకండి ఒక ఇరవై నిమిషాలు పక్కన పెడదామండి. చికెన్ కూరకు సంబంధించిన ఐటమ్స్ అండి. మీడియం సైజు ఉల్లిపాయలు నాలుగండి, ఒక ఐదు పచ్చిమిరకాయలండి, అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి, తగినంత ఉప్పు అండి, ధనియాల పొడి అండి, తగినంత కారం అండి, ఒక అర స్పూన్ పసుపు అండి. మసాలా మసాలాకు కావాల్సిన ఐటమ్స్ అండి. ఇగో జీలకర్ర ధనియాలండి, అలాగే అందులో కొన్ని గసగసాలండి, ఒక ఐదు ఆరు ఎల్లిపాయలండి, చెక్కండి, మూడు అలిక్కలండి, మూడు ఆమగ్గులండి. ఇది మస ఇవన్నీ మసాలాకు సంబంధించండి. తర్వాత నూరుకుందామండి. ముందుగా బౌల్ పొయ్యి మీద పెడుతున్నానండి. తగినంత ఆయిల్ వేస్తున్నానండి. ముందుగా పచ్చిమిర్చి వేస్తున్నానండి. ఇలా ఉల్లిపాయ వేసేకండి, కొంచెం ఉప్పు. ఇలా రెండు నిమిషాలు పెడదామండి మగ్గుతాయి. ఉల్లిపాయలు వేగిపోయినాము చూద్దామండి. వేగిపోయినండి, కాస్త చికెన్ వేసేద్దాం. ఇందాక వేసాను కదండి కారం, రెండు స్పూన్లు వేద్దాం. ఇందాక కలిపినప్పుడు ఉప్పు వేసాను కదండి, ఇప్పుడు మళ్ళీ స్పూన్ వేద్దాం. వేసి ఇలా కలిపేద్దాం నింపది కానీ. తగినంత వాటర్ వేద్దామండి.
ఇలా మూత వేసి పది నిమిషాలు ఉంచుదామండి. ఈ లోపల మసాలా రెడీ చేసుకుందాం. చికెన్ కూరకి మసాలా రెడీ చేసుకుంటున్నానండి. అయిపోయిందండి, తీసేద్దాం. దగ్గర పడదాం, చూద్దామండి. దగ్గర పడింది, మసాలా వేసేద్దాం. అలా కొంచెం ధనియాల పొడి కూడా వేస్తున్నానండి. రుచిగా ఉంటుంది, గ్రేవీ వద్దండి, అందుకని వేస్తున్నాను ధనియాల పొడి. మసాలా వేసి రెండు నిమిషాలు ఉంచుదామండి, పడుతుంది. దగ్గర పొందించేద్దాం. కొత్తిమీర వేద్దామండి, కొత్తిమీర వేద్దామండి. ఇప్పుడు చికెన్ బిర్యానీ తయారు చేద్దామండి. కూర అయిపోయింది కాబట్టి నీట్గా మూడు సార్లు కడిగేస్తానండి. ఇలా మూడు సార్లు కడిగేసానండి. నీళ్ళు వేసి ఒక అరగంట సేపు పక్కన పెడదామండి. బిర్యానీకి ముందుగా గిన్నె పెట్టుకుందామండి. కొద్దిగా నెయ్యి వేస్తున్నానండి, కొద్దిగా ఆయిల్ వేస్తున్నానండి. రెండు వేసుకోవాలి. మరాఠీ మొగ్గ వేస్తున్నానండి, జాజికాయ వేస్తున్నానండి, దాల్చిన చెక్క, లా మొగ్గలు, లాలిక్కాయలు. బిర్యానీ ఆకు వేసానండి. తర్వాత పచ్చిమిర్చి, ఆ తర్వాత ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. పుదీనా వేస్తున్నానండి. వేగిపోయాకండి. ఇక ఒక కొలత బియ్యం వచ్చినాయండి, రెండు కొలతలు నీళ్ళు వేస్తున్నానండి. రెండు లోటాలు వేసానండి, ఒక లోటా బియ్యం అండి. పచ్చి బఠానీలు నానేసానండి. కొంచెం ఉంచుదామండి. ఉప్పు వేద్దామండి, తగినంత ఉప్పు బిర్యానీకి సరిపడగానే. బియ్యం వేసేద్దామండి.
ఓ పది నిమిషాలు ఉంచితే ఉడికిపోద్దండి. కొత్తిమీర కూడా వేసుకుందాం. మూత వేసుకుందామండి. ఇంకో అయిపోయిందండి బిర్యానీ, దించేద్దాం. చూసారా బిర్యానీ ఎలా ఉందో, పొడి పొడి ఆడుతానే చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ చికెన్ బిర్యానీ వేసి తింటేని. చాలా బాగుంది, చాలా బాగుందండి బిర్యానీ. చికెన్ చాలా బాగుంది, రెండు కలిపి తింటేని. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, అలాగే సపోర్ట్ అన్నట్టు కనసంబులు మర్చిపోకండి.